వైశాఖ మాసం శుక్లపక్ష మూడవ రోజున అక్షయ తృతీయ పండుగను జరుపుకుంటారు. అయితే అక్షయ తృతీయ అంటే ఏదో బంగారమే కొనాలి, వెండే కొనాలి, ఈ రెండు కొంటేనే అక్షయ తృతీయ జరుపుకోవాలి, లేదంటే లేదు అని చాలా మందికి అపోహ ఉంటుంది. కానీ అక్షయ తృతీయ నాడు ఏదైనా మంచి పని కా మొదలు పెడితే ఆ మంచి పని ఎంత గొప్ప విజయం సాధిస్తుందంటే అది మనకి అక్షయ పాత్రంత ఫలితాన్ని, లాభాన్ని ఇస్తుందని మన పెద్దలు చెప్తుంటారు. అయితే ముఖ్యంగా చెప్పాలంటే విష్ణువు ఆరో అవతారంగా పరిగణించే పరశురాముడు ఆ రోజునే జన్మిస్తాడు. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం ఈ సమయం చాలా పవిత్రమైనది. మత్స్య పురాణం ప్రకారం అక్షయ తృతీయ నాడు విష్ణువు లక్ష్మీదేవిని పూజించే ఆచారం ఉంటుంది. ఈసారి అక్షయ తృతీయ మరింత ప్రత్యేకం. ఎందుకనంటే అనేకమైన మంచి యోగాలు ఏర్పడుతున్నాయి. అక్షయ తృతీయ ప్రాముఖ్యత గురించి చెప్పాలి అంటే పురాతన నమ్మకాల ప్రకారం అక్షయ తృతీయ నాడు విష్ణువు పరశురాముడిగా జన్మిస్తాడు. సత్యయుగం, ద్వాపరయుగం, త్రేతాయుగాల ప్రారంభం కూడా ఈ రోజునే లెక్కించబడుతుంది. ఈ రోజున దాన ధర్మాలకు అత్యంత ప్రాముఖ్యత కలుగుతుంది. అయితే మత విశ్వాసాల ప్రకారం మనం అక్షయ తృతీయ నాడు బంగారం కొనడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి ఇంట్లో శాశ్వతంగా నివసిస్తుందని నమ్ముతారు. ఈ పండగ ఈ సంవత్సరం ఏప్రిల్ ముప్పైవ తేదీన వస్తుంది. రోహిణి నక్షత్ర శోభన యోగం మరియు చంద్రుడు ఉచ్చ రాశి అయిన వృషభ రాశిలో ఉన్నప్పుడు ఈ యోగం ఏర్పడుతోంది అక్షయ తృతీయ రావటం వల్ల. అయితే రోహిణి నక్షత్రం బుధవారం వచ్చినప్పుడు సర్వార్థ సిద్ధి యోగం ఏర్పడుతుంది. ఈ రోజున వివాహం, శుభకార్యాలు, స్థాపన, ప్రారంభోత్సవం, గృహప్రవేశం వంటి ఆ ఏ ఎటువంటి శుభ సమయం లేకపోయినా కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే అంత అద్భుతమైన యోగం అని. అయితే అక్షయ తృతీయ నాడు మనం బంగారం కొనడం చాలా శుభప్రదంగా భావిస్తాం. కానీ బంగారం కొన్నా కొనకపోయినా, వెండి కొన్నా కొనకపోయినా ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఈ వస్తువుని కేవలం వంద రూపాయలు పెట్టి కొన్నా కూడా అది అత్యంత శుభయోగాన్ని కలిగిస్తుంది. నిజానికి లక్ష్మీదేవిని ఇంటికి మనం తెచ్చుకున్నట్టే అనమాట. అయితే డబ్బు లేకపోయినా లేకపోతే ఏం లేకపోయినా సరే మనం దీన్ని వంద రూపాయలు వెచ్చించి కొనొచ్చు. సాధారణంగా మనం ఈ అక్షయ తృతీయ రోజు ఏం కొనాలి అంటే శ్రీ యంత్రం కొనొచ్చు. అంటే అమ్మవారు సాక్షాత్కరించిన శ్రీ యంత్రం కొనొచ్చు, పసుపు గవ్వలు కొనొచ్చు, అలాగే తామర గింజలు కొనొచ్చు, ఇవన్నీ కూడా కొనొచ్చు. అయితే వీటితో పాటుగా మనం చక్కగా కొనగలిగిన విషయం మరొకటి ఉందండి. అదేంటి అంటే మట్టి కుండ. మట్టి కుండ ఎరుపు రంగుది కానీ బూడిద రంగుది కానీ ఏ రంగైనా పర్వాలేదు, చక్కగా కొనుక్కోవచ్చు. ఇవి మార్కెట్లో సులభంగా చౌకగా అమ్ముతాయి.
ఈ వస్తువులను కొనుగోలు చేయడం ద్వారా లక్ష్మీదేవి ఆశీస్సులు మన జీవితం అంతా ఉంటాయన్నమాట. అయితే కొత్త కుండను కొన్ని ఆ దానిలో కొద్దిగా బియ్యం వేసి అడుగున కొద్దిగా తమలపాకు పెట్టి ఎవరికైనా దానం ఇచ్చినా కూడా చాలా శుభయోగం. అయితే నిజానికి ఈ అక్షయ ప అక్షయ తృతీయ రోజున దానాలు ఇవ్వడం కూడా చాలా మంచిది. ఏమి ఇవ్వాలి దానం అంటే బియ్యం ఇవ్వచ్చు, ధాన్యం ఇవ్వచ్చు, గోధుమలు ఇవ్వచ్చు. మీరు ఏదైనా సరే తినే ఆహారం గనక ఎవరికైనా దానం ఇచ్చినట్టయితే అది జన్మ జన్మలకు మీకు తిండికి గుడ్డకి లోటు లేకుండా చేస్తుంది అంటూ మన పురాణాలు చెప్తున్నాయి అన్నమాట. అందుకనే ఖచ్చితంగా ఈ యొక్క అక్షయ తృతీయ నాడు బంగారం, వెండి ఇవన్నీ పక్కన పెట్టండి. అవి మీ దగ్గర డబ్బులుంటే చక్కగా కొనుక్కోవచ్చు, దానిలో ఇబ్బంది ఏమీ లేదు, చాలా మంచిది కూడా. లేదు మా దగ్గర డబ్బులు లేవండి అనుకున్నప్పుడు ఆ ఆ వస్తువు కొనే ఇది లేదు అనుకున్నప్పుడు కొత్త కుండను కొనండి, లేదంటే స్త్రీ యంత్రాన్ని కొనండి, లేదంటే పసుపు గవ్వలను కొనండి, ఇంకా కాదనుకుంటే తామర గింజలను, ఇంకా కాదు అనుకుంటే చక్కగా అమ్మవారికి దండం పెట్టుకోండి. ఇంతకన్నా భక్తి భావన మనం ప్రదర్శించేది ఇంకోటి ఉండదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.